హాయ్ అండి అందరికీ, welcome back to Jaanu collections. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ ఈ శారీస్ అన్ని ముందు పెట్టుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? సో టైటిల్ చూసే ఉంటారు. మనకైతే మీషో నుంచి 9 ఆర్డర్స్ వచ్చాయండి. సేమ్ డే 9 ఆర్డర్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఒక్క రోజులోనే 9 ఆర్డర్స్. సో ఇవైతే మనం ప్యాక్ చేద్దాం. నేనైతే అన్ని నీట్గా పెట్టేసుకొని ఉన్నాను అనమాట, త్వర త్వరగా వీడియో అయితే చేద్దామని. సో ఇది వచ్చేటప్పటికి మనకి కట్ వర్క్ శారీస్ ఐడియా ఉన్నాయి కదండి. మనకి లాస్ట్ వీడియోలో చేసాము. 2 శారీస్ మనకి ఆఫ్లైన్లో అయిపోయాయి, 2 శారీస్. ఇదైతే మనకి మీషోలో అయితే వచ్చేసింది అనమాట. So lavender and violet colour combination sari అండి. సో 2 షేడ్స్ శారీ. ఈ శారీ గుర్తుంది కదా, సో ఇదన్నమాట. ఇవి 2 శారీస్ అయితే ఆర్డర్ వచ్చేసాయండి. 2 శారీస్ ఆర్డర్ వచ్చాయి. So at a time 9 saris అయితే ఆర్డర్ వచ్చాయి. హ్యాపీ. సో ఇదైతే లేబుల్ అనమాట. అన్ని లేబుల్స్ అన్ని పెట్టుకొని ఒక్కసారి అంతా చెక్ చేసుకొని పెట్టుకునేసరికి చాలా టైం అయిపోయిందండి నాకు. సో ఇది ఒకటి అనమాట. అండ్ సేమ్ శారీ అండి, చూస్తున్నారు కదా, lavender and violet colour combination. Cut work అయితే ఇది ఉంది, ఇక్కడ లోపలికి వెళ్ళిపోయింది. ఇందులో అన్నీ అయితే ప్యాక్ చేసేస్తున్నాను, అందుకోసమే వీడియో చేస్తున్నాను. meesho series అని స్టార్ట్ చేశాం కదండి. ఇది వచ్చేటప్పటికి meesho series 6 అనమాట. 5 అయితే చేసాం కదా, meesho series 5 చేసాము, ఇదైతే 6 అండి. సో ఇదన్నమాట. అండ్ సెకండ్ది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి జార్జెట్ శారీలో సాటిన్ బోర్డర్ వస్తుంది కదండి. నేను పర్సనల్లీ తీసుకొని కట్టుకున్నాను అనమాట ఆ శారీ. సో సేమ్ శారీ అండి, ఇది మళ్ళా రీస్టాక్ అయింది ఇదే శారీ. అండ్ దీనిలో మనకి light baby pink colour blouse అయితే వస్తుంది అనమాట. సో ఈ శారీ చాలా బాగుంటుందండి. మంచి ఏమంటారు ద్రాక్ష పండు కలర్ ఉంటుంది కదా, లేదంటే మెజంటా పింక్ ఉంటుంది, ఆ కలర్ అనమాట. దానికి మంచి జరీ లైన్స్ తో బార్డర్ వచ్చేసింది, మంచి సాటిన్ బార్డర్. ఇక్కడైతే జరీ లైన్స్ అయితే వస్తాయి. శారీ మొత్తం కూడా ఇలా లైన్స్ వస్తాయి. చాలా చాలా బాగుంటుందండి శారీ. అండ్ ఇందులో 2 మోర్ శారీస్ ఉన్నాయి. పింక్ కి డార్క్ రాణి పింక్ కి light baby pink colour blouse వచ్చే శారీ ఒకటి, అండ్ రెడ్ కలర్ శారీకి ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చే శారీ ఒకటి అయితే ఆ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. సో ఆ శారీస్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఒక్కసారి మన యూట్యూబ్ ఛానల్ని చెక్ చేయండి.
అండ్ నచ్చితే కనుక మీరైతే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయొచ్చు, మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు అండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇది వచ్చేటప్పటికి వన్ మోర్ ఆర్డర్. అండ్ ఇది ఇంకొకటి అండి, ఇవైతే నేను వీడియో చేయలేదు. మనకి సాటిన్ బోర్డర్ శారీస్ అనమాట, జార్జెట్ శారీస్ సూపర్గా ఉంటాయండి, మంచి క్యాడ్బరీ సిల్క్ అనమాట. సో ఇలా ఉంటుంది శారీ మొత్తం కూడా మనకి లైట్ ఆరెంజ్ షేడ్లో, సారీ పీచ్ కలర్ ఉంటుంది కదా, సో ఆ పీచ్ కలర్కి orange colour and blue colour shade ఇస్తూ ఉంటుంది అనమాట ఈ శారీ. అండ్ దీనిలోనే ఇంకా కలర్స్ అయితే ఉన్నాయండి, ఎల్లో బోర్డర్ వచ్చినవి అవి ఉన్నాయి శారీస్. అండ్ ఈ శారీస్ కావాలంటే మాత్రం ఒక్కసారి మన పేజ్ని అయితే చెక్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ని ఒక్కసారి చూడండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇది ఇంకొకటి అండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనం వీడియో చేసాము. ఇవి వచ్చేటప్పటికి కంచి బోర్డర్, ఇది వచ్చేసరికి కంచి బోర్డర్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడాను ఇలా స్వాన్ డిజైన్ తో ఉంటుంది. మనకి blue colour and black colour అయితే సేల్ అయిపోయాయి, ఆఫ్లైన్ అయితే సేల్ అయ్యాయి అనమాట. అండ్ ఇది ఒకటి మనకి చెర్రీ రెడ్ ఉంటుంది కదండి, చెర్రీ రెడ్ శారీ. అండ్ ఇది ఒక శారీ సూపర్ గా ఉంటుందండి శారీ, మంచి పార్టీ వేర్ అనే చెప్పాలి. ఈ శ్రావణ మాసంలో ఇలాంటి ట్రెండింగ్ శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. సో ఇది స్వాన్ డిజైన్ శారీ, చాలా బాగున్నాయి అండి శారీస్ మాత్రం, చాలా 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 బాగున్నాయి. అండ్ మనకి మంచి ఆర్డర్ అయితే వచ్చేసింది. అండ్ ఇది అండ్ ఇంకొక శారీ వచ్చేసరికి ఇది కూడా నేను చేశానండి సేమ్. ఇది శారీ నేను కూడా పర్సనల్లీ తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది, ఈ టైప్ ఉంటుంది, మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది శారీ మొత్తం కూడాను. అండ్ మనకి ఇలా బోర్డర్ అయితే కంచి బోర్డర్ అయితే వస్తుంది. డోలా సిల్క్ శారీ అండి, ఈ వైన్ కలర్ షేడ్ లో అయితే ఉంటుందన్నమాట. సో ఈ శారీ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ లో ఉంది. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు చెక్ చేయొచ్చు. యూట్యూబ్ ఛానల్ మొత్తం కూడా ఒక్కసారి ఓపెన్ చేయండి, ఈ శారీస్ అయితే ఉన్నాయి అవైలబుల్గా. అండ్ ఇది ఒక శారీ అండి, కొంచెం నేను తర్వాత అయితే ఇది దీంతో అయితే ఇంకా నీట్గా పెట్టేస్తాను. అండ్ ఈ శారీ అండి మనకి గుర్తుందా, మనం లాస్ట్ వీడియోలో చేసాము.
మైసూర్ సిల్క్ శారీస్ అండి. మైసూర్ సిల్క్ శారీస్లోని దీన్ని మనకి పిచ్వాయి డిజైన్ వచ్చేసి కలంకారీ డిజైన్ అయితే వస్తుంది కదా. మంచి బెంటెక్స్ బార్డర్తో సూపర్గా ఉందండి శారీ మాత్రం. మంచి లైట్ బేబీ పింక్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. లైట్ బేబీ పింక్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. మంచి ట్రెడిషనల్ శారీ అనే చెప్పాలి. And that too light weighted sari. మనకి మైసూర్ సిల్క్ శారీస్ ఇప్పటికి ఎన్నిసార్లు రీస్టాక్ చేశానండి. ఎప్పటికప్పుడు శారీస్ అయిపోతూనే ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి. Because దాని క్వాలిటీ కానీ లైట్ వెయిట్గా ఉండడం కానీ, సో ఇదంతా కూడాను మనకి మైసూర్ సిల్క్ శారీస్కి మంచి అవే అండి, మంచి క్వాలిటీ ఏదైతే ఉంటుంది కదా, సో త్వర త్వరగా అయిపోతాయి అన్నమాట. అదే రీజను అన్నిసార్లు మనం రీస్టాక్ చేయడానికి. అండ్ ఇంకొక శారీ వచ్చేటప్పటికి చూసారు కదా, బ్లాక్ అండ్ యాష్ కలర్ కాంబినేషన్తో సూపర్గా ఉంటుందండి. ఇది బోర్డర్ లాగా వస్తుంది అనమాట కింద. అండ్ చిన్ని చిన్ని జరీ బోర్డర్స్ వస్తాయి. పళ్ళు పార్ట్లో కూడా సేమ్ ఇలానే ఉంటుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా సేమ్ ఇదే వస్తుంది. సూపర్గా ఉన్నాయండి ఇవి. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడాను మన ఆల్రెడీ వీడియోస్ చేశాను, ఇంకొకసారి చెక్ చేయండి మీరు. కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అండ్ that చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఒక్కసారి చెక్ చేయండి. సో ఇది చాలా బాగున్నాయండి శారీస్ అన్ని కూడాను. వన్ మోర్ శారీ అండి. అసలు చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్. మంచి లెమన్ ఎల్లో బార్డర్ వచ్చింది. శారీ మొత్తం కూడాను మనకి violet colour sari. And border వచ్చేటప్పటికి చూడండి మంచి లెమన్ ఎల్లో కలర్ వచ్చింది. ఎంత బాగుందో శారీ మాత్రం. అండ్ that సాఫ్ట్గా ఉంటుందండి, మంచి లైట్ వెయిటెడ్ శారీ. చాలా అంటే చాలా బాగుంది శారీ మాత్రం. సో ఇవండి మనకు వచ్చిన ఆర్డర్స్. ఇది meesho series 6 అండి. సో చేద్దాం కంపల్సరిగా మనం ఇదైతే కంటిన్యూ చేద్దాం. సో ఇవన్నమాట ఈరోజు వచ్చిన ఆర్డర్స్ అండి. చాలా హ్యాపీ, చాలా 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 హ్యాపీ అండి. ఇన్ని ఆర్డర్స్ అయితే వచ్చేసాయి మనకి. ఎట్ ఏ టైం 9 శారీస్ అండి. 9 శారీస్ అయితే మనకైతే ఆర్డర్ వచ్చాయన్నమాట. Thanks అండి, మీరు కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ వీటిలో మీకు ఏమన్నా శారీస్ నచ్చితే గనక ఒక్కసారి మన యూట్యూబ్ ఛానల్ని చెక్ చేయండి. అండ్ వీడియోస్ అన్ని కూడా ఒక్కసారి చెక్ చేయండి. అండ్ అలాగే ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్స్ మాత్రం కంపల్సరిగా చేయండి. Thanks అండి. Thanks for watching. Keep shopping. Bye bye.